వర్ష, ఏ లేమ్మా, పొద్దయింది, ఇంకా లేవ్వా? లేమ్మా లే, పొద్దున్నే అవుతుంది లే. ఎంతసేపు పడుకుంటావు?
ఏంటి డాడీ ఇంత చలి పడుతుంటే నువ్వు నన్ను లేపమంటుంటే ఎండొచ్చుగా లేస్తాం మమ్మీ.
అంటే పొద్దు పొద్దున్నే లేచి ఉండడానికి లే. ఎంతసేపు? మేము పొద్దున్నే లేచి నేను కాఫీ తాగి కూర్చున్నాను, ఎంతసేపు అయినా లేవేంటి?
డాడీ బొద్దు అయితే నేను లేస్తాను డాడీ, ఎందుకు అది దొబ్బుతావు నన్ను?
సరే, నువ్వు ఇలా చేస్తావు కదా, నువ్వు లేచి కాఫీ తాగడానికి వంటగదిలోకి వచ్చి అమ్మ కాఫీ కావాలని అడుగుతా చూడు, అప్పుడు చెప్తా నీ పని.
కాఫీ పెట్టవా, చలి పుడుతుంది.
ఇంత పొద్దుక్కి లేచి కాఫీ అడుగుతావా? ఎండొచ్చేసాక ఎవడైనా కాఫీ తాగుతాడా? డాడీ పొద్దున్నుంచి లేపుతున్నారు, చలి పుడుతుంది చలి పుడుతుంది, ఇంకా లేవలేదే.
ఏంటి మమ్మీ బొద్దునే లేమంటావు ఇంత చలి పుడుతుంటే?
ఏంటి వర్ష, లేచావా? లేచి కాఫీ తాగావా?
డాడీ అమ్మ కాఫీ ఏమంటే ఇవ్వట్లే డాడీ, బాగా చలి పుడుతుంది డాడీ.
అందుకనే లెమ్మని లేచి వేడివేడి కాఫీ తాగితే చలి తగ్గుతుంది. అరే తుమ్మకే, మీద పక్కకెళ్ళి తుమ్ముకో. అరే ఇక్కడ తింటున్నా సంగతి తెలుస్తుందా నీకు? తెలియట్లేదా? ఖర్చు పెట్టుకుని తుమ్ము వర్ష, ఖర్చు లేకుండా కూడా తుమ్మేస్తున్నావు. అన్ని దీంట్లో పడితే ఎలా ఉంటుంది? అరే తుమ్ముతుంటే అన్ని నీ ఇంట్లో పడుతుంటే ఇవి తింటున్నా నేను, నీ తుమ్ముడు నీళ్లు పడుతున్నాయి. పక్కెళ్ళి తుమ్ముకో, వెళ్ళు పక్కెళ్ళి తుమ్ముకో. బాగా చలి పెట్టేస్తుంది, చలిగా ఉంది బాగా. అసలు చెప్పులు వేసుకుని నడవలేము. ఈసారి షూ వేసుకుని నడవాలి. షూ క్లీన్ చేసుకోవాలి. షూ ఎక్కడుందో చూసుకోవాలి నేను ఇప్పుడు. షూ ఎక్కడుంది? ఇదంతా డస్ట్ అంతా పోదు. వర్ష బట్టలు అయ్యి. అబ్బో వర్ష నా గురించి ఆలోచించి తడి బట్ట ఇచ్చింది శుభ్రంగా పోవడానికి. ఆహా ఆహా, నీళ్ళ బట్ట భలే ఇచ్చిందిగా, తెచ్చుకోవాలి. అబ్బా ఆహా, ఎంత వెచ్చగా ఉందో, వెచ్చ వెచ్చ నీళ్ళతో ఇచ్చింది. ఆహా ఓహో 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 ఓహో, ఆపే. గుడ్
ఇదిగో డాడీ గుడ్డ.
గుడ్ ఆల్రెడీ ఇచ్చేసావు కదే నాకు గుడ్డ, మళ్ళీ ఇంకో గుడ్డ ఎందుకు?
ఇదిగో డాడీ బట్ట.
ఆల్రెడీ బట్ట ఇచ్చావు కదమ్మా, మళ్ళీ బట్ట ఇదిగో అంటావేంటి? ఆల్రెడీ ఇచ్చావు కదా. అంటే ఇది ఇప్పటి వరకు నువ్వు తుమ్మిన బట్ట, ఈ నీళ్ళన్నీ నీ తుమ్ములా? అయ్యయ్యయ్యయ్యా, అలా ఎలా ఇచ్చావే?
ఇదంతా అమ్మాయి ఇచ్చింది డాడీ, అది అంతా అమ్మాయి తప్పే. మమ్మీ గ్రీజర్ నేను వెళ్ళి స్నానం చేస్తా.
గ్లేజర్ ఎక్కడుంది? గ్లేజర్ పాడైపోయింది. ఎలా స్నానం చేస్తావు?
అమ్మో, నేను చన్నీళ్ళతో స్నానం చేయలేను. వేడి నీళ్ళు ఉంటేనే స్నానం చేస్తాను, అత్తనే స్నానం చేయను.
మేము చిన్నప్పుడు కట్టెల పొయ్యిల మీద పెట్టుకునేవాళ్ళం. అది లేకపోతే పొయ్యి మీద పోసుకునేవాళ్ళం. లేకపోతే అది కూడా లేకపోతే చన్నీళ్ళే పోసుకునేవాళ్ళం. ఇప్పుడేమో గ్లేజర్లు అన్నీ ఉన్నాయి. అప్పుడు లేదా చలి, అప్పుడు లేదా చలికాలం.
అవుతే నేను చేయను మమ్మీ స్నానము. చన్నీళ్ళు ఉంటేనే స్నానం చేయను. ఎన్ని రోజులైనా చేయను, ఇలానే ఉంటా మమ్మీ నేను. ఈ వీడియో మీకు
ఇదిగో ఈ వీడియో ఎలా ఉంది మీకు? చలికాలంలో ఉన్న కష్టాలు అన్నమాట ఇవన్నీను. సో అందరూ ఇలాగే ఉంటాం, ప్రతి ఇంట్లో ఇలాగే జరుగుతూ ఉంటుంది. సరదా జస్ట్ ఫర్ ఫన్ కోసం తీసాం అనమాట. మా ఇంట్లో రోజు ఎలా జరుగుతుంది ఈ శీతాకాలంలో అని చెప్పి. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే
like, share and subscribe.
Like, share, subscribe.
So
Don't forget to subscribe.
Okay,
మీకు వీడియో ఎలా నచ్చిందో కామెంట్స్లో పెట్టండి, ఎందుకంటే ఇది చాలా ఫన్నీ వ్లాగ్, మీకు ఫన్నీ కూడా వస్తుంది. సో నవ్వుతారు కూడా మీరు.
just for fun.
Just for fun, ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరిని బాధ పెట్టింది కాదు. జస్ట్ నార్మల్గా క్యాజువల్గా ఎలా జరుగుతుంది ఏంటి, చలికాలంలో ఎలా ఉంటారు పిల్లలు, ఎలా ఉంటారు ఏంటి అనేది చూపించడం అనమాట. Okay okay, bye bye. Next వీడియోలో కలుద్దాం.
నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంటే take care, bye bye, see you.
bye.
Bye.